ఎన్ని ఎకరాలు వేసారమ్మా? ఎన్ని ఎకరాలు పెట్టారు ఏమ్మా?
ఎకరా ఎకరా వేసినాం సార్. ఓ ఎకరా వేసినాం సార్.
ఒక ఎకరా వేశారు.
సార్
ఇది ఒకటేసారి వస్తుందా, వరుస వరుసగా వస్తూ ఉంటుందా?
కొంచెం వెనక ముందు వేసుకుంటాం సార్. కాస్తూనే ఉంటుంది ఇది. మందులు వేస్తుంటే కాస్తూనే ఉంటుంది. నీళ్ళు కట్టాలా
అంటే అమారిగా మొత్తం పంట పెట్టినప్పుడు అమారిగా పెట్టావు కాబట్టి కంటిన్యూగా వస్తూ ఉంటుంది. దానికి కావాల్సిన ఎరువులు వేస్తూ ఉంటాయి.
సార్.
సంవత్సరం అంతా వస్తుందా?
ఆరు నెలలు వస్తుంది సార్.
ఆరు నెలలు వస్తుంది. ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
దానికి వస్తుంది, బాగా వస్తుంది సార్ ఇది. మనం మందులు బాగా కొట్టుకుంటే బాగా పంట వస్తుంది.
ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా మీదేనా డ్వాక్రా సంఘమా?
లేదు సార్, రైతులే.
మీదేనమ్మా? ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
ముప్పై సార్.
ఏమేమి పంటలు వేసావమ్మా?
వంకాయ,
వంకాయ ఒకటి, ఇది ఒకటి, మిరపలో మిరప ఒకటి, బెండకాయ కూడా వస్తుంది.
బెండకాయ వస్తుంది సార్.
ఈ మూడు ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసావు.
ఇది ఒక ఎకరే.
ఎన్ని రోజులు వస్తావమ్మా నెలకి ఇక్కడికి నువ్వు?
మేము వస్తాయి మూడు నెలలు నాలుగు నెలలు
మూడు నాలుగు నెలలు వస్తారు. మళ్ళీ కంటిన్యూషన్ వేసుకోలేదా?
కంటిన్యూ రావాలంటే స్టెప్ బై స్టెప్ మార్చుకుంటాం సార్, పంటలు మార్చుకుంటాం.
మళ్ళీ చేయాలి.